నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలో నూతన రామ మందిరం నిర్మించారు. ఇరవై రెండవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున గురువారం రోజున సీతా సమేత శ్రీరామ లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన నిర్వహించారు. ఇస్నాపూర్ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం, ఎంపీటీసీ శ్రీశైలం ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నూట ఎనిమిది అవధూతగిరి మహారాజ్ భర్దీపూర్ మరియు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, పటాన్చెరు శాసనసభ్యులు మహిపాల్ రెడ్డి, మధుగూడెం మధు, కాటా శ్రీనివాస్ గౌడ్, ఇస్నాపూర్ మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి, ఇస్నాపూర్ మాజీ సర్పంచ్ మల్లారెడ్డి, ఎంపీటీసీ అంజిరెడ్డి, శోభ కృష్ణారెడ్డి, నారాయణదాసు, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టచ్చు. ఓకే, అలాగే మొన్న మన అంటే కరెక్ట్గా వన్ మంత్ అయింది, ట్వంటీ టూ, ఈ రోజు కూడా ట్వంటీ టూ కాబట్టి ఆ రోజు శ్రీరామ అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ జరిగింది.
ఎస్, అయోధ్యలో ఎస్ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది.
ఎస్.
మరి అదే ఇరవై రెండు అంటే ఎగ్జాక్ట్లీ నెల తర్వాత ఇక్కడ మన ఎస్ శ్రీశైలం గారు.
అప్పుడు పైసలు చందాలు వేసుకొని అందరూ తలా ఇంత వేసుకొని పుట్టిన అటు
బాబు ఆటో భయ్యా దండం పెడతా ప్లీజ్.
నీ కాలు పట్టుకుంటాను
ఆటో ట్రాలీ ఆటో నువ్వు తీసుకురాలేదనుకో ఒక పది నిమిషాలు.
కూడా పెట్టేంత స్థాయికి నేను ఎదిగిపోయినా. నా నాన్న కాబట్టే కదా నాకు.
దండం పెట్టిన మా ఇబ్బంది ఏం లేదు, ఎవరికి అంత బాధ లేదు. ఇక ముందుకు రా చెప్తా. సరే కానీ అందుకే నీ భార్యను ఎక్కడ పెట్టాలో కంట్రోల్లో పెట్టడం ఒక ఆర్ట్. ఆ నెక్స్ట్ భార్యను కంట్రోల్ పెట్టడం ఒక ఆర్ట్. ఏం బాబాయ్, తొడగొట్టు ఒకసారి, తొడగొట్టు భయ్యా, తొడగొట్టు, అరే తొడగొట్టు, జాగ్రత్త అయ్యా బామ్మది. రెడీ, ఒకసారి గట్టిగా చప్పట్లు బాబాయ్కి, బాబాయ్కి. కానీ కూర్చోవాలి, నువ్వు అల్లరి చేయకూడదు, మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు. జై శ్రీరామ్. నెక్స్ట్ కార్యక్రమంలో మళ్ళీ కొద్ది గ్యాప్ తర్వాత మళ్ళీ మా
యాక్చువల్గా నేను మీ మధ్యలో ఉండాల్సిన వాడిని, కానీ కొన్ని అనివార్య, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పని.
వెళ్ళి కూడా చైర్ ఖాళీగా ఉంది. చైర్ ఖాళీ ఉందని.